మరి యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ ఆలోచనలకు మరి అరిష్టం కలిగే విధంగా మరి ఈరోజు తెలుగుదేశం అధినేత chandrababu naidu గారు భారతీయ జనతా పార్టీ పిలుపు మేరకు ఢిల్లీకి ఈరోజు సాయంత్రం వస్తున్నారు. అన్ని టీవీల్లోనూ కన్ఫర్మ్ అయింది. ఇక్కడ పొత్తు పొడుపు మరి అక్కడ జగన్మోహన్ రెడ్డి గారి పొత్తి కడుపులో మరి అది కత్తిపోటులాగా, కోడి కత్తిపోటులాగా మారుతుందేమో తెలీదు. ఇంకా కొన్ని బ్లూ ఛానల్ బాయ్స్ లేదు లేదు ఆయనకి ఏదో పని ఉందో, chandrababu naidu గారికి ఏదో ఫంక్షన్ ఉంటే ఆయన వెళ్తున్నాడని చెప్పి ఏదో బ్లూ ఛానల్లో వచ్చినట్టుగా విన్నాను. ఆయన కేవలం భారతీయ జనతా పార్టీ వారి ఆహ్వానం మేరకే వస్తున్నారు అన్నది నాకు తెలిసిన నిజం. ఇంకా ఆఖరి నిమిషం దాకా పాపం జగన్మోహన్ రెడ్డి గారు వారి ప్రయత్నం వాళ్ళు చాలా కష్టపడి చేస్తున్నారు. పొత్తు ఎలాగైనా ఆపాలని వారి గతంలో కొంచెం బ్యాచ్ ఉంటారు కదా, ఆ బ్యాచ్ వారి సంపూర్ణ సహకారాలతో ట్రై చేస్తున్నారు. మరి కానీ నాకు తెలిసి ఆ పప్పులు ఉడకవని అనుకుంటున్నా. ఇంకా ఒకవేళ ఆ స్థానం భారతీయ జనతా పార్టీ తీసుకుంటే బాబు బాబు రఘు ఇవ్వకండ్రా బాబు, ప్లీజ్ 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 అని మరి చాలా మందిని కూడా వారు వేడుకుంటున్నట్టుగా మరి కొందరు పార్టీలకు సంబంధం లేని తొకడాగా మరి వారికి అభయం ఇచ్చినట్టుగా తెలుస్తుంది. నవ్వుకుందాం అంతే. పాపం పొత్తు ఆపాలనుకున్నాడు, ఆపలేకపోయాడు. వాడి ప్రయత్నాలు వాడు చేస్తాడు అంటే వైసీపీ కూడా వాడి ప్రయత్నాలు వాళ్ళు చేయనివ్వండి. సో రేపు డెఫినెట్గా గుడ్ న్యూస్ వస్తుంది. అద్వితీయమైన విజయం దిశగా కొంచెం లేటుగా పవన్ కళ్యాణ్ గారు వస్తారని చూసాం టీవీలో. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఆల్రెడీ ఎన్డీఏలో ఉన్నారు కాబట్టి ఆయన అర్జెంటుగా రావక్కర్లా. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఎన్డీఏలో చేరుతుందా లేదా? చేరే అవకాశాలు 99.99%. ఎందుకంటే చేరేదాకా మనం ఎక్కువ మాట్లాడకూడదు కనుక ఎప్పటి నుంచో అనుకుంటున్నాం 99.9999% మరి ఎన్డీఏలో భవిష్యత్తు రాష్ట్ర అవసరాలను దృష్టిలో పెట్టుకుని మొత్తం చింపిరి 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 చేశాడు ఈయన. ఆయన రుణానంద లహరి గురించి మరి ఈరోజు ఈనాడు పేపర్లో కూడా చాలా స్పష్టంగా ప్రచురించారు. అసలు అప్పే చేయలేదు, చంద్రబాబు ఎక్కువ అప్పు చేశాడని చెప్పి చెప్తారు. అసలు ఈ ఒక్క సంవత్సరంలోనే ఆయన chandrababu naidu గారు 5 ఏళ్ళు చేసిన ఆల్మోస్ట్ ఈక్వల్ అండ్ అప్పు చేసి పడేశాడు అనేది అందరికీ తెలుసు. కానీ అలా అలాగే అంటా ఉంటారు. ఈ సందర్భంగా హీరో కృష్ణ గారి పాత సినిమాలో కృష్ణ గారి స్టెప్స్ వెరైటీగా ఉంటాయి, భలే పాట అది. ఏమే ఒప్పుల కుప్ప నేను ప్రేమిస్తే అది తప్ప, అలరించే జవరాల నీ అందందా చదవేల రావేల అనే పాట గుర్తొచ్చింది. ఎందుకంటే మనం పాడుకోవచ్చు ఇప్పుడు. ఏరా అప్పుల కుప్ప నిన్ను ప్రశ్నిస్తే అది తప్ప, దొంగ అప్పులు అన్ని దాచేస్తావా దొంగోడా అని ఏదో జనరల్గా ఐడియా చెప్తున్నాను. కరెక్ట్గా కొంచెం మనసు పెట్టి రాస్తే చాలా అద్భుతంగా ఆ పాట ఆ ఉప్పుల కుప్పకి ఈ అప్పుల కుప్పలకి కరెక్ట్గా మ్యాచ్ అవుతుంది. ప్రశ్నిస్తే అది తప్పట, ప్రశ్నిస్తే శిక్షిస్తాడట. ఆరిపోయే దీపానికి వెలుగు ఎక్కువ, రేపు మాపు పోయేవాడికి ఆగడాలు ఎక్కువ. ఏదేమైనా రేపొద్దున్న పేపర్ వార్తలు చూసిన తర్వాత రేపు మరి నిజంగా ఎన్ని టీవీలు బయలుదేరో తెలియదు కానీ మరి టీవీలు పాల్పడతారని అంటారు. ఎందుకు టీవీ చూడటం ఎందుకు, పాల్గొడటం ఎందుకు? చూడటం మానేస్తే పోలా? లేదు ఆ టీవీ నేను సాక్షి వరకు చూసుకుంటే పోలేదా? మధ్య మధ్యలో అటు ఇటు మార్చనేలా, దాన్ని బద్దలు కొట్టనేలా? చూద్దాం. పొత్తు పొడుపుకి సమయం ఆసన్నమైంది. Yes, I'm going to receive Chandrababu Naidu garu soon in the next couple of hours.